Friends, welcome back to my channel. మన దైనందిన జీవితంలో చాలా రకాల పండ్లు మనల్ని ఆరోగ్యవంతంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తుంటాయి. అందుకే సమయానుకూలంగా పండ్లను తినాలంటారు వైద్య నిపుణులు. అలాంటి పండ్లలో నారింజ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ నారింజ పండులో అనేక రకాల పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు బీటా కెరోటిన్, పొటాషియం, మెగ్నీషియం, ఫైబర్తో పాటు విటమిన్ సి కావలసినంత ఉంటుంది. నారింజ మిమ్మల్ని ఆరోగ్యవంతంగా ఉంచడానికి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. దీంతో పాటు బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది. నారింజ antiviral, anti microbial, anti inflammatory లక్షణాలను కలిగి ఉంటుంది. వీటిలోని లక్షణాలు అనేక దీర్ఘకాలిక వ్యాధులను నివారించడానికి సహాయపడతాయి. శీతాకాలంతో పాటు అన్ని సీజన్లలో దొరికే ఈ పండును సాధారణంగా తిన్నా లేక జ్యూస్ చేసుకుని తాగినా అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. అందుకే వీలైనప్పుడల్లా అలాంటి నారింజ పళ్ళు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నారింజలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. నారింజలో ఉండే ఫైబర్ ఆకలిని అరికట్టి కడుపు నిండుగా ఉండేలా చేస్తుంది. దీనివల్ల మీరు తక్కువ ఆహారం తీసుకుంటారు. క్యాలరీలు కూడా తక్కువగా ఉంటాయి. చర్మ వృద్ధాప్యాన్ని నివారిస్తుంది. నారింజలో ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు, విటమిన్ సి, ఫ్లావనాయిడ్లు అత్యధికంగా ఉంటాయి. అవి మీ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు సహాయపడతాయి. వీటిని తినడం ద్వారా చర్మం హైడ్రేట్గా ఉంటుంది. దీంతో పాటు చర్మానికి సంబంధించిన కొల్లాజెన్ ఉత్పత్తిని కూడా వేగవంతం చేస్తుంది. నారింజలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటు నియంత్రించడంలో సహాయపడుతుంది. దీని ద్వారా గుండె కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.